ఇది సూర్యగఢ్ రాజ్యం. ఉదయ కిరణాలతో మెరుస్తూ శాంతి సంపదలతో నిండిన రాజధాని. కానీ ఆ కోట గోడల వెనుక దాగిన రహస్యాలు ఎవరికీ తెలియవు. రాజమహల్లో ఉత్సవ వేడుకలు మొదలయ్యాయి. ప్రతి సంవత్సరం జరిగే ఈ ఉత్సవం రాజ్యం యొక్క సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. రాజు వీరేంద్రవర్మ ధీరుడుగా, జ్ఞానిగా పేరు పొందిన పాలకుడు. ప్రజల కోసం జీవించే రాజు. ఇతడే సేనాపతి రుద్రదేవ్. రాజుకు నమ్మకమైన యోధుడు, విజ్ఞానంతో కూడిన ధైర్యవంతుడు. ఆ సమయంలో రాజగురు అనంత సిద్ధులు ఒక పురాతన గ్రంథాన్ని చేతిలో పట్టుకుని రాజదర్బారులోకి ప్రవేశిస్తారు. ఈ ఉత్సవంలో ప్రదర్శించబడే పవిత్ర ద్రవ్యము సూర్యమణి. రాజవంశానికే కాదు, రాజ్యభద్రతకు గుర్తుగా భావించబడుతుంది. ప్రజలు ఉత్సాహంగా ఆ దివ్య వస్తును దర్శించటానికి వచ్చారు. ప్రతి ఒక్కరిలో గౌరవం, కొందరిలో ఆశ్చర్యం, మరి కొందరిలో మాత్రం అయోమయం. రాజకుమారి మిత్రాదేవి యుక్త వయసులోనే గ్రంథాల మీద ఆసక్తితో పెరిగిన యువతి. ఆమె చూపు జనం మీద కాదు, వస్తువుపై ఉంది. రాత్రైన తరువాత మందిరం వద్ద గట్టిగా పహారా ఏర్పాటు చేశారు. కానీ అక్కడ రహస్యంగా ఏదో జరగబోతుంది. ఒక నీడ మందిర గోడల వెంట నెమ్మదిగా కదులుతుంది. అది ఎవరు? ఎందుకు వచ్చారు? ఎవరి కోసం వచ్చారు? సూర్యోదయం సమయానికి మందిర ద్వారం తలుపు కొద్దిగా తెరిచి ఉంది. గోడల మధ్య నిశ్శబ్దం. కానీ వారిద్దరి మధ్య సందేహం. సూర్యమణి లేదే, పీఠం ఖాళీగా ఉంది. పూజారులు, రక్షకులు కలవరపడిపోయారు. ఒక పవిత్ర వస్తువు కనిపించకుండా పోయింది. మహలంతా అలజడి. గంటలు మోగుతాయి. వార్త పటాపంచలుగా వ్యాపిస్తుంది. ద్రవ్యం కనిపించదు. సేనాపతి రుద్రదేవ్ వెంటనే పిలిపించబడ్డాడు. ఏ చిన్న విషయాన్ని తక్కువ అంచనా వేయని వాడి చూపు గంభీరంగా మారింది. రాజు వీరేంద్రవర్మ కోపంతో ఊగిపోతున్నారు. ఇది నన్ను మాత్రమే కాదు, సూర్యగఢ్ గౌరవాన్ని కూడా అవమానించడమే. రాజగురు అనంత సిద్ధులు మౌనంగా చెప్పారు. ఇది మానవ చేష్ట కాదు, ఇది పురాతన శాపపు ఆరంభం కావచ్చు. మిత్రావతి నిశ్శబ్దంగా ఆలోచిస్తుంది. రాత్రి తన దగ్గరికి ఎవరో వచ్చినట్టు ఆమెకు అనిపించింది. ఆమె కళ్ళు దాగి ఉన్న రహస్యాల కోసం వెతుకుతున్నాయి. సేనాపతి రుద్రదేవ్ తన దర్యాప్తు ప్రారంభించాడు. ఆయనకు అనుమానం, ఇది లోపల వారే చేసిన పన్నాగం కావచ్చు. ఒక అడుగు ముద్ర బాగా జాగ్రత్తగా గమనించకపోతే కనపడదు. కానీ ఆ ముద్ర కోటలో ఎవరిది?
అతడు కోట గోడల్ని దాటి అడవిలోకి ప్రవేశించాడు. చేతిలో మెరుస్తున్న ఆ వస్తువు సూర్యమణి అయినా? ఆ అడుగుముద్రలు అడవిలోకి నడిపించాయి. రుద్రదేవ్ తన కత్తిని గట్టిగా పట్టుకుని ముందుకు సాగాడు, నిశ్శబ్దంలో కదలికల కోసం ఎదురు చూస్తూ. ఒక కొమ్మకు చిక్కుకున్న నల్లని వస్త్రపు ముక్క. ఇది ఏ సాధారణ వ్యక్తి వేషధారి దివ్య వస్త్రము కాదు. ఇది దొంగతనపు రహస్యానికి దారి చూపొచ్చు. మిత్రావతి కూడా వెనకే ఉంది, ఎవరికీ తెలియకుండా తనదైన కోణంలో నిజం వెతుకుతుంది. మొక్కల వెనక దాగిన రహస్య మార్గం. ఒక గుహ వెలుతురు కనిపిస్తుంది. రుద్రదేవ్ తన ఊపిరిని నిలిపివేసి ముందడుగు వేశాడు. గుహలో గోడలపై పురాతన చిహ్నాలు. ఇది సామాన్య దొంగతనం కాదు. ఈ దొంగకు పూర్వకాలపు గుట్టు తెలుసుండవచ్చు. లోపల ఎక్కడో మర్మమైన శబ్దాలు వస్తున్నాయి. ఎవరో అతన్ని గమనిస్తున్నారు. అది అక్కడే ఉంది, ఆ రాతి అంచుల మీద సూర్యమణి. కానీ అది ఒంటరిగా లేదు. ఆ క్షణాన ఒక నీడ వెనక నుండి బయటకు వచ్చింది. ముఖం కనపడలేదు, కానీ ఆ చూపే చాలు. ఇది ఆరంభం మాత్రమే. మిత్రావతి దాగి చూసింది. ఆమె ఊహించిందే నిజం కావచ్చు, కానీ ఈ దొంగ ఎవరో కాదేమో అనిపించింది. నువ్వు ఆలస్యంగా వచ్చా రుద్రదేవా అని శబ్దం వినిపించింది. ఎవరా వ్యక్తి? అతనికి రుద్రదేవ్ గురించి ఎలా తెలుసు?